ఏంటండి మీరు కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా నన్ను గుద్దు దొబ్బి నాకేమైందో కూడా చూడకుండా హ్యాపీగా మీ బండికి ఏమైందని చూసుకుంటున్నారా?
గుద్దింది నేను మిమ్మల్ని కాదు, మీరు నన్ను. బంగారం లాంటి బండి. అయ్యయ్యో,
నేను మిమ్మల్ని గుద్దానా? ఏం మాట్లాడుతున్నారండి? రాంగ్ రూట్లో వచ్చింది మీరు.
నేనేం రాంగ్ రూట్లో రాలేదు, జస్ట్ టర్న్ తీసుకున్నాను. అయినా హార్న్ కూడా కొట్టే కదా.
ఇట్లా రాంగ్ రూట్లో వచ్చి హారన్ కొడితే రైట్ అయిపోతుందా?
అయినా టర్నింగ్ దగ్గర మీ స్పీడ్ ఎంత ఉందో చూసారా? ఎందుకండి అంత స్పీడ్?
రోడ్ మీద మీలాంటి వాళ్ళు తిరుగుతారని తెలియక స్పీడ్గా వచ్చాలే.
ఏమన్నారు? నేను బండి కొని త్రీ మంత్స్ అయింది, ఒక్కసారి కూడా ఏం కాలేదు తెలుసా? అంత సేఫ్గా డ్రైవ్ చేస్తాను.
త్రీ మంత్సేగా నేను నా బండి కొని చాలా సంవత్సరాల నుంచి నడుపుతున్నా, నాకు ఎప్పుడు ఇలా యాక్సిడెంట్ అవ్వలే. అయినా రోడ్ల మీద బర్రెలు ఆవులు మేకలు తిరుగుతాయని తెలుసు, కానీ ఇలా ఫస్ట్ టైం ఇలాంటి దయ్యాన్ని చూడ్డం.
ఉమ్. ఉమ్, ఉమ్. బిల్లు కౌంటర్లో కట్టు.
ఇంతకీ బిల్ ఎంత డాక్టర్?
ఉమ్, బెల్ట్కి కట్టుకి ట్రీట్మెంట్కి మొత్తం కలిపి ఓ రెండు వేలు అయింది.
రెండు వేలా? నాకు ఒక గంట టైం ఇవ్వండి డాక్టర్, బిల్లు కట్టను, కట్టిస్తా.
ఉమ్, ఉమ్. ఎవరో ఒకరు కట్టండి, లేదంటే కట్టు కట్టిన చేత్తోనే కట్ చేస్తా.
అమ్మో, బిల్లు కట్టేస్తా డాక్టర్.
ఉమ్.
అమ్మా నా జీవితం అసలు. దాని బండి నెంబర్ ఉందిగా, ఏదో ఒకటి చేసి దాన్ని దొరకబట్టి ఈ హాస్పిటల్ బిల్ దాంతోనే కట్టిస్తా. ఏ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? నీకోసమే ఎత్తుకుతున్నా.
నా కోసం రావడం ఏంటి?
హాస్పిటల్ బిల్ రెండు వేలు నేను నీతో కట్టించాలిగా.
చా, ఇదిగో నా బైక్ రిపేర్ బిల్ నాలుగు వేలు, నువ్వే కట్టాలి.
ఇక్కడ నా బోనిరిగి నేను బాధపడుతుంటే నీ బండికి డెంట్ అంటావేంది? అంటే మనుషుల ప్రాణాలు పోయినా కూడా నా సైడ్ మిర్రర్కి క్రాక్ వచ్చిందని ఏడ్చే సైకోదానిలా ఉన్నావు.
నువ్వు నడిపిన స్పీడ్కి నీకు దెబ్బలు తగలాల్సిందే.
ఆహా,
నేను కాబట్టి బతికిపోయా, అదే ఎక్కువ. చూడు, నాకేమైనా పర్లేదు, కానీ నా బైక్ ఏమన్నా అయిందనుకో చంపేస్తా.
ముందే తెలుసుంటే ఎక్కువ యాక్సిలేషన్ ఇచ్చి నేను గుద్ది పారదోబెట్టాను. ఆ సైకో, ఒక్కసారి నా ఫ్రాక్చర్ తగ్గని అప్పుడు చెప్తా నీ పని.
ముందు నా బండి రిపేర్కి డబ్బులు కట్టు.
అయినా నేనెందుకు తీయాలి? అయినా తప్పు నీదని నువ్వు అనుకోవడం, నాదని నేను అనుకోవడం కాదు, తప్పు ఎవరిదో తెలియాల్సిందే.
అంటే ఇప్పుడు ఏం చేద్దాం? పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సీసీటీవీ ఫుటేజ్ తీయించి ట్రాఫిక్ పోలీస్ దగ్గర నుంచి థర్డ్ అంపైర్ డెసిషన్ తీద్దామా?
అంత అక్కర్లేదు, నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏం చేస్తున్నావు?
ఒక్క నిమిషం, నీ బండి నెంబర్ చెప్పు.
నా బండి నంబర్ ఎందుకు?
రాంగ్ రూట్లో వచ్చి నన్ను గుద్దావు కదా, నీ డ్రైవింగ్ స్కిల్స్ ఏంటో చూద్దామని ఎన్ని చలాన్లు ఉన్నాయో చూస్తా.
T S zero seven J double four double three.
ఏడు చలాన్లు మూడు నెలల్లో.
బండి నంబర్ సరిగా కొట్టావా?
Signal jump.
అంటే అది ఎమర్జెన్సీలో.
ఏంటా ఎమర్జెన్సీ?
అంటే సుందరానికి.
ఆ సుందరానికి?
ఎహే, అంటే సుందరానికి సినిమాకి లేట్ అవుతుందని.
మరి wrong route?
U turn close చేసింది, అంత దూరం ఎవరు వెళ్తారని రాంగ్ రూట్ తీసుకున్నా.
Using mobile phone while driving.
Office గ్రూప్స్లో గాసిప్స్ అండి.
ఇక్కడే అర్థమవుతుందిగా తమ రోడ్ సేఫ్టీ ఎంత పాటిస్తున్నారో. మళ్ళీ ఫస్ట్ నుంచి నన్ను అంటున్నావు.
అప్పుడు సంగతేమో గానీ ఇప్పుడు మన ఇద్దరి విషయంలో నీదే తప్పు. అయినా కూడా నా చలాన్ చూసావు కదా, చెప్తా.
ఓ ఓ షిట్.
హా?
ఎన్ని చలాన్లు ఉన్నాయి?
జీరో.
చెప్పా కదా మనం రోడ్ అథారిటీ సేఫ్టీకి బ్రాండ్ అంబాసిడర్ అంటాం అని. అలాంటిది నువ్వు నన్ను గుద్దడమే కాకుండా నీ బండి రిపేర్కి డబ్బులు కట్టమని నన్నే అడుగుతున్నావా?
నువ్వు కనీసం హెల్మెట్ కూడా వేసుకోలేదు. నీకు ఒక్క చలాన్ కూడా లేకపోవడం ఏంటి?
అంటే అదేదో ఈ ఒక్కసారి హెల్మెట్ పెట్టుకోలేదు, ప్రతిసారి పెట్టుకుంటా. అంటే మా గల్లీ అని చెప్పి హెల్మెట్ లేకుండా వచ్చాను.